అందరికీ నమస్కారం. ఇన్ఫ్లుయెన్సర్ మరియు లా స్టూడెంట్ Sharmishta Panoli 14 రోజుల పాటు రిమాండ్కు తరలింపబడింది. ఈ వార్త యావత్ దేశానికి ఒక బలమైన సందేశాన్ని చెబుతోంది. భావ ప్రకటన స్వేచ్ఛ కేవలం ఒక వర్గానిది మాత్రమే అని. సరిగ్గా చెప్పాలంటే ఈ దేశంలో హిందువులకు రాజ్యాంగంలో కల్పించబడిన ఏ ప్రాథమిక హక్కు లేదు. ఉన్న అనేక షరతుల నడుమ ఉన్నాయి అనే కొసమెరుపు వ్యాఖ్యని అర్థం చేసుకోవాలి. Sharmishta అరెస్టు నాబోటి వారిని చాలా ఆలోచింపజేసింది, భయాన్ని కలిగింపజేసింది. అసలంత తప్పు ఆమె ఏం చేశారు? సరే చేశారే అనుకుంటే అటువంటి తప్పులు ఇది వరకు చేసిన వారికి కూడా ఇలానే శిక్షలు పడ్డాయా? ఇప్పుడు Sharmishta కెరీర్ నాశనం అయిపోయింది. తనలాంటి గొంతుకలు మళ్ళీ మాట్లాడాలి అంటే ఆలోచిస్తున్నాయి. ఇస్లాం సెంటిమెంట్స్ని దెబ్బతీసింది అనేది ఆమెపై ఆరోపణ. Operation Sindhoor సమయంలో ఆమె పాకిస్తాన్కి కౌంటర్స్ ఇస్తూ చురకలంటించింది. మతోన్మాదంతో మనుషుల ప్రాణాలు తీసే మీరు స్వర్గానికి వెళతారు, అక్కడ మీకు భోగాలుంటాయి అనుకుంటున్నారా? మీకు చీకటి గాఢాంధకారం తప్ప ఏమీ మిగలదు అనేలాగా మాట్లాడారు. అంతేకాదు, బాలీవుడ్ ఖాన్ గ్యాంగ్ Operation Sindhoor సమయంలో మౌనంగా ఎందుకు ఉన్నారు అని సూటిగా ప్రశ్నించారు. మే 14న ఆమె పెట్టిన వీడియో ప్రస్తుతం డిలీట్ చేయబడింది. అయితే ఈమె పాకిస్తాన్కి ఇచ్చి పడేస్తున్నటువంటి తీరు చూసి కొంతమందికి టార్గెట్ అయింది. పాకిస్తాన్ వాళ్ళకి కాదు, ఇక్కడున్న వారికే. దాంతో ఇలా రంధ్రాన్వేషణ చేసి మరి ఇస్లాంను తప్పుగా మాట్లాడింది అన్న ఆరోపణలతో కేసు పెట్టారు. ఇక్కడే కొన్ని దౌర్భాగ్యకర సంఘటనలు చోటు చేసుకున్నాయి. కేవలం 1,00,000 కంటే తక్కువ మంది ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ కలిగినటువంటి ఆమె వీడియోలు Operation Sindhoor సమయంలో ఎక్కువగా వైరల్ అయ్యాయి. నిజానికి ఇప్పుడు ఆరోపణలు వేసి రిమాండ్కు కారణమైనటువంటి వీడియోలో పాకిస్తాన్కు, పాకిస్తాన్ ఆర్మీకి మరియు పాకిస్తాన్ సానుభూతి పరులకు మాత్రమే తూర్పారబట్టేలాగా మాట్లాడింది. కానీ అందులో కొన్ని పాయింట్స్ను సెపరేట్ చేసి ఆమెను నెగిటివ్గా నెరేట్ చేసి బిల్డ్ చేశారు. కమ్యూనల్ వైలెన్స్ జరిగేలా వ్యవహరిస్తే దానిని అదుపు చేయడానికి ఉపయోగించేటటువంటి సెక్షన్లతో ఆమెపై ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. కోల్కతాకు చెందినటువంటి కొందరు వ్యక్తులు చేసినటువంటి డిమాండ్కు తలొగ్గి వారికి ఇది కానుకలాగా mamata banerjee ఈ అరెస్టు చేయించినట్లుగా అనిపిస్తోంది. కోర్టు అరెస్టు వారెంట్ జారీ చేయటం, అలా మే 31న అరెస్టు, జూన్ 13 వరకు రిమాండ్ ఫటాఫట్ జరిగిపోయాయి. కోల్కతా పోలీసులు హర్యానాలో ఆమెను అరెస్ట్ చేశారు. అయితే ఇక్కడ బీజేపీ అధికారంలో ఉంది కదా, మరి బీజేపీ వంటి పార్టీ ఇటువంటి వారికి సహాయం చేయదా? ఇక మోదీ షా లాంటి వాళ్ళు ఉండి కూడా ఏం ప్రయోజనం అని ఒకవైపు అసహనం పెల్లుబుకింది. ఎందుకంటే గతంలో నుపూర్ శర్మ విషయంలో కూడా జరిగింది ఇదే, రాజాసింగ్ విషయంలో కూడా జరిగింది ఇదే. ఇక్కడ ఏ తప్పు చేయకపోయినా తప్పు అనే ముద్ర వేసి కఠిన శిక్ష పడేలాగా చేస్తున్నటువంటి ఈ వ్యవస్థ నుండి భాజపా యంత్రాంగం ఏ సహాయం ఇవ్వడం లేదు ఎందుకు అని ప్రశ్నలు ఉత్పన్నమవుతూ ఉన్నాయి.
లేదు అక్కడి భాజపా నాయకులు ఆమెకు బెయిల్ మంజూరు విషయంలో సాయం చేయాలని చెప్పేసి ముందుకు వచ్చినా Sharmishta తండ్రి దానికి అంగీకరించలేదని, మేం మా కూతుర్ని కాపాడుకోగలం అని ఆయన జవాబిచ్చారని వాకబు. ఏది ఏమైనా ఒకటి మాత్రం నిజం, ఈ దేశం గురించి ధర్మం గురించి ధైర్యంగా మాట్లాడే వారికి ఆ పరమాత్మ తప్ప ఏ మోదీ బీజేపీ నిలబడవు. కర్ణాటక, కేరళ, వెస్ట్ బెంగాల్, తమిళనాడు వంటి రాష్ట్రాల్లో హిందువుల హత్యలు దానికి పెద్ద ఉదాహరణ. ప్రాణత్యాగం చేసిన తరువాత అక్కడికి వెళ్ళి ఆ శవం దగ్గర నిలబడి ఎన్ని సందేశాలు ఇచ్చినా, ఎన్ని సవాళ్లు విసిరినా యూజ్లెస్. ప్రాణాలను కాపాడుకోలేనటువంటి వ్యవస్థలో ఉన్నాం మనం అనేదే ఇక్కడ పాయింట్. నాడు నుపూర్ శర్మ కానీ నేడు Sharmishta కానీ వాదనకు ప్రతివాదన చేసినందుకే కష్టాలు పడ్డారు. మరొకటి గుర్తుపెట్టుకోవాలి, అంటే హిందువు అన్నవాడు కొట్టించుకోవాలి, తిట్టించుకోవాలి, తన దేవీ దేవతలను అవమానించుకోవాలి, అంతేకాని తిరిగి ప్రశ్నించకూడదు. మన Bharatavarsha కూడా అదే జరిగింది. కొంతమంది ఇష్టారీతిన వన్ వే ట్రాఫిక్ అన్నట్లుగా హిందుత్వాన్ని, భారతీయతను, జాతీయతావాదాన్ని అవమానించేలాగా, తక్కువ చేసేలాగా మాట్లాడుతూ ఉంటే దానికి కౌంటర్ ఇస్తే వ్యక్తిగతంగా దాడులు చేస్తారు, వ్యక్తిత్వ హననాలకు పాల్పడతారు. ఎంతటి దౌర్భాగ్యం ఆలోచించండి. కనుక ఎక్కడ దేశానికి ధర్మానికి అనుకూలమైన గొంతు ఉన్నా ఇదే జరుగుతోంది. వారి వారి బలం అనుసారం అణచివేత జరుగుతోంది. ఇక్కడ mamata banerjee ఎంతటి క్రూరమైన నేతనో మరోసారి అర్థమైంది. బెంగాల్లో సందేశ్ ఖళీలో ఆడవాళ్లపై అత్యాచారాలు, హత్యలు జరిగితే నో రెస్పాన్స్. ముర్షిదాబాద్లో హిందువుల ఊచకోత జరుగుతూ ఉంటే నో రెస్పాన్స్. అక్రమ వలసదారులు తిష్ట వేసుకుని కూర్చుని ఉంటే నో రెస్పాన్స్. హిందూ దేవీ దేవతలను అవమానిస్తుంటే నో రెస్పాన్స్. కానీ చేయని నేరానికి ఒక అమ్మాయిపై ఆరోపణలు గుప్పించి ఓ 10 మంది రోడ్డు మీదకు రాగానే ఆ ఓటు బ్యాంకు కోసం ఇమీడియట్గా రెస్పాన్స్, కేసు, అరెస్టు, రిమాండ్ ఇలా క్షణాల్లో జరిగిపోయింది. ఈ ఎకోసిస్టమ్ ఎంత బలంగా ఉందో చూడండి. మాబోటి వారు ఎంత ప్రమాదకరంగా ఉన్నారో కూడా అర్థం చేసుకోండి. ఇక్కడ బలంగా అర్థమవ్వాల్సింది మరొకటి ఉంది, హిందువులకు మానవ హక్కులు ఉండవు అని. అనలిస్ట్ విశ్వ గారు అందించినటువంటి ఒక సమాచారం చూద్దాం. విమర్శించడం నేరంగా మారితే ప్రజాస్వామ్యం తన చివరి శ్వాసలను లెక్కిస్తోందని అర్థం చేసుకోండి. పూణే ఇంజనీరింగ్ విద్యార్థిని ఖదీజా షేక్ను Operation Sindhoor పోస్టు రాసినందుకు అరెస్ట్ చేశారు. కానీ బొంబాయి హైకోర్టు చాలా స్పష్టంగా చెప్పింది, ప్రభుత్వం ఏ విద్యార్థితోనూ కరడుగట్టిన నేరస్తుడిలాగా వ్యవహరించకూడదు అని. అయితే అలాంటి విద్యార్థిని అయినటువంటి 22 ఏళ్ల Sharmishta విషయంలో ఎందుకు ఇలాంటి వైఖరి? మమతా ప్రభుత్వం ప్రశ్నలు అడిగినందుకు జైలుకు పంపుతోంది. ప్రశ్నలు అడగడం నేరమన్నట్లుగా జరుగుతోంది. ఇంత అసహనం దేనికి? సోషల్ మీడియా ఇప్పుడు ప్రశ్నలు అడగడానికి కూడా ప్రమాదకరమైనటువంటి జోన్గా మారింది. ఇకపై అధికారాన్ని మెప్పించేవారే మాట్లాడతారా?
మనం ఇలాంటి భారతదేశంలో నివసిస్తున్నాం. ఇక్కడ న్యాయ వ్యవస్థ విచిత్రంగా ఉంది. వీడియోలు తీసి ఒకరి గొంతు కోసిన వారిని సంఘటనా స్థలంలో వారు ఉన్నారని నిరూపించబడలేదని కోర్టు చెబుతోంది, బెయిల్ ఇస్తోంది. రాజస్థాన్లో ఒక టైలర్ కన్హయ్యలాల్, అతన్ని దారుణాతి దారుణంగా నరికి చంపేశారు. సీసీటీవీ ఫుటేజ్లు కూడా బయటకు వచ్చినాయి. ఆ కేసు విషయంలోనే నేను మాట్లాడుతున్నా. వారికి బెయిల్ వచ్చింది. కారణం ఏంటంటే ఘటనా స్థలంలో వారు ఉన్నట్లుగా ఆధారాలు లేవంట. కానీ ఎవరైనా సరే ఇలా కేవలం తమ అభిప్రాయాలను వ్యక్తపరిస్తే వారిని అరెస్టు చేస్తున్నారు. కోల్కతా పోలీసులు బీజేపీ పాలిత హర్యానా నుండి ఒక అమ్మాయిని తీసుకువెళ్లారు. కానీ ఇప్పటి వరకు ముంబై పోలీసులు తమిళనాడు నుండి కునాల్ కమ్రాను పట్టుకోలేకపోయారు. ఇక్కడ ప్రభుత్వం ఎవరిదన్నా కావచ్చు, కానీ వ్యవస్థ ఇప్పటికీ కూడా ఒక వర్గపు కంట్రోల్లోనే ఉంది. మీకు గుర్తుండే ఉంటుంది, జర్నలిస్టు అజిత్ భారతిని కర్ణాటక కాంగ్రెస్ ప్రభుత్వం ఆయన అభిప్రాయాలు, ప్రకటనల కారణంగా అరెస్టు చేయడానికి ప్రయత్నించింది. కానీ ఉత్తరప్రదేశ్లోని యోగి ఆదిత్యనాథ్ ప్రభుత్వం కర్ణాటక పోలీసులను ఖాళీ చేతులతో తిరిగి పంపించింది. ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం భావ ప్రకటన స్వేచ్ఛను రక్షించడమే కాకుండా ఏ రాష్ట్ర పోలీసులు కూడా దేశభక్తులను భయపెట్టడానికి లేదా బెదిరించడానికి యూపీ భూమిని దుర్వినియోగం చేసుకోలేరు అనే సందేశాన్ని కూడా వెల్లుబుచ్చింది. ఇది కేవలం ఒక సంఘటన కాదు. ఇది ఉత్తరప్రదేశ్లో చట్టపాలన నేరస్తుల కోసమే తప్ప తమ అభిప్రాయాలను వ్యక్తపరిచే పౌరుల కోసం కాదని కూడా బలంగా చూపిస్తోంది. బెంగాల్కు చెందిన వారే ఎంతమంది హిందూ దేవీ దేవతలను దారుణంగా హేళన చేశారో మనం ఒకసారి చూసుకుంటే కళ్ళు బయలుగమ్ముతాయి. So called stand up comedians Kunal Kamra, Munawar Faruqui, Akbaruddin, Asaduddin ఓవైసీలు వీళ్ళు మాట్లాడినటువంటి ఆ స్థాయికి, అంతటి హేట్రెడ్కి శిక్ష పడిందా? వేశాయా ఈ కోర్టులు? వెస్ట్ బెంగాల్ అన్నాను కదా, అక్కడికి చెందినటువంటి రోష్ని కుసాల్ జైస్వాల్ ఎక్స్ ఖాతాలో చేసినటువంటి ఈ పోస్ట్ చూడండి. అలాగే Wajahat Khan, Devi temple 13th December 2023, Hinduism మీద 22nd March 2024, Lord Krishna మీద 7th June 2024, ఇలా పలు సందర్భాల్లో పెట్టినటువంటి ఈ దారుణమైనటువంటి యాంటీ హిందూ పోస్టులు చూడండి. చూడండి మీరే. mamata banerjee కోటరీ మహిళా నేతలు మహువా మొయిత్రా, సాయోని ఘోష్ పెట్టినటువంటి ఈ దారుణాతి దారుణమైన పోస్టులు చూడండి. చూస్తేనే ఎంత బాధ కలుగుతుందో. ఇలా ఎన్నేం చెప్పాలి? మత మార్పిడి ముఠాలైతే నిత్యం విగ్రహారాధన, పాపము, సాతాను అనే పేర్లతో హాయిగా హిందూ విశ్వాసాలని, దేవీ దేవతలని దారుణంగా హేళన చేస్తూనే ఉంటాయి. మరి వీటన్నిటికీ లేని శిక్ష Sharmishtaకు మాత్రమే ఎందుకు? ఎందుకు అంటే mamata banerjee అనే ఓటు బ్యాంకు బానిస రక్తదాహం తీరడానికి అనేది చాలామంది హిందుత్వవాదుల కఠినమైనటువంటి మాట. కేవలం మమతనే కాదు, ఈ దేశంలో చాలామంది నేతలు, ఆయా పార్టీలు వ్యవహరిస్తున్న ధోరణి ఇదే, దౌర్భాగ్యము ఇదే. Sharmishta తను తప్పు చేశాను అని ఒప్పుకుంది. ఎవరి మనోభావాలైనా దెబ్బతిని ఉంటే మన్నించండి అని వేడుకుంది. ఎన్నిసార్లు క్షమాపణ చెప్పినా కూడా పట్టించుకోలేరు. ఆమెను ఎన్ని విధాలుగా దూషించారో ఆమె ఎక్స్ ఖాతా ఒకసారి చూస్తే మీకు తెలుస్తుంది అన్ని మాటలు.
ఇక్కడున్న సోకాల్డ్ లిబరాండ్లు అయితే వాటిని స్క్రీన్ షాట్లు తీసుకొని ఒక సంతాప సభ లాంటిది పెట్టేసుకునేవాళ్ళు, విక్టిమ్ కార్డు ప్లే చేసి. కానీ ఆ అమ్మాయి అలా చేయలేదు. సరే, మోదీ యోగి ఉన్నా కూడా హిందువులపై ఈ దాడులు ఆగడం లేదు అనేది మనం అర్థం చేసుకుంటే, ఇక వారే అధికారంలో లేకపోతే పరిస్థితి ఏమిటి అనేది కూడా నడుస్తున్న ఒక చర్చ. చివరిగా ఒక నాయకుడి గురించి మనం మాట్లాడుకోవాలి. అతనే మన తెలుగు పొలిటీషియన్ జనసేనాని పవన్ కళ్యాణ్. Sharmishta ఘటనపై పవన్ కళ్యాణ్ చాలా సూటిగా, స్పష్టంగా, ధైర్యంగా ఇలా స్పందించారు. During Operation Sindhoor, Sharmistha, a law student, spoke out. Her words regrettable and hurtful to some. She owned her mistake, deleted the video and apologized. The West Bengal police swiftly acted, taking action against Sharmishta. But what about the deep searing pain inflicted upon millions when elected leaders, MPs of TMC, mock Sanatana Dharma? Where is the outrage when our faith is called Gandha Dharma? Where is their apology? Where is their swift arrest? Blasphemy must be condemned always. Secularism is not a shield for some and a sword for others. It must be a two-way street. West Bengal Police, the nation is watching. Act justly for all. IStandWithSharmistha. Equal justice. ఇలా చెబుతూ ఒక వీడియోను కూడా జత చేశారు, అది కూడా చూడండి.
नाम जानबूझ के एक गंदा धर्म जो इसने बनाया, जो एक जुमला पार्टी ने बनाया, वो धर्म को हम नहीं मानता है।
సాక్షాత్తు వెస్ట్ బెంగాల్ ముఖ్యమంత్రి mamata banerjee అంటున్నారు ఆ వీడియోలో, సనాతన ధర్మాన్ని గంధా ధర్మము అని అంటున్నారు, దాన్ని మేము నమ్మము అని కూడా చెబుతున్నారు ఆవిడ. ఈమెనే ఇలా ఉంటే ఈమె తోకలు ఎలా ఉంటారు? కనుక క్లియర్గా ఇక్కడ పిక్చర్ అర్థమవుతోంది కదా. పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్తుంది అదే, సారీ చెప్పినా ఎందుకు వదలలేదు వెస్ట్ బెంగాల్ పోలీస్, మిమ్మల్ని దేశం చూస్తోంది మీ యొక్క ధోరణి అని ఎండగట్టారు ఆయన. ఈ కలియుగంలో ధర్మానికి ధర్మ వీరులకి అడుగడుగున ఆటంకమే. ఒక్క పరమాత్మ తప్ప ఇంకెవ్వరూ తోడు రారని బలంగా ధర్మం వైపు నిలబడి రాజ్యాంగం అనే చట్టంలో కొట్లాడాల్సిందే. ఇందులో అన్నిటికీ తెగించి నిలబడాలి, మన కోసం కాదు, భావితరాల సనాతన ధర్మం కోసం, భారతదేశపు భారతీయత కోసం. Sharmishtaకు న్యాయం జరగాలి, ఆమె బయటకు రావాలి, ఆమె గొంతుకు ఇంకా బలం పెరగాలి అంటే మన మద్దతు సంఘటిత శక్తి అయి సింహంలా గర్జించాలి. అప్పుడే న్యాయాన్ని గెలిపించుకోగలం, ధర్మాన్ని నిలబెట్టగలం. మీరేమనుకుంటున్నారు ఈ సంఘటనపై? మీ ఒపీనియన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే మా ఎఫర్ట్స్ నచ్చినట్లయితే, ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్ చేసి 10 మందికి షేర్ చేయండి. అదే మీరు నాకు ఇచ్చేటటువంటి ఎంకరేజ్మెంట్. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బెల్ నోటిఫికేషన్ని ఆన్లో పెట్టుకోండి. కీ అప్డేట్స్ మీకు నోటిఫికేషన్స్ రూపంలో అందుతూ ఉంటాయి. మళ్ళీ కలుసుకుందాం. జై హింద్, జై భారత్.